మాజీ సీఎం జగన్ ను వెంటనే అరెస్ట్ చేయాలని ఓ సామాన్య మహిళ డిమాండ్ చేసింది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర గ్రామ సభలో జగన్ జగన్ను జైలు పంపించండి ప్లీజ్ అంటూ ఎమ్మెల్యే ఎంఎస్ రాజును కోరింది మరిగమ్మ అనే మహిళ. గత ప్రభుత్వంలో చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేశారని, ఇప్పుడు జగన్ను వదలకూడదు అంటూ డిమాండ్ చేసింది. చంద్రబాబు అరెస్ట్ సమయంలో మూడు రోజులు అన్నం తినకుండా ఏడుస్తూ కన్నీరు పెట్టుకున్నాను అంటూ మహిళ నాటి బాధను గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యంతమైంది.
జగన్ చేయాల, వేయాల్సిందే. వేయాల్సిందే. మా చంద్రబాబు వేసి మూడు దినాలు
ప్రతి ఊరికి రోడ్లు, సీసీ రోడ్లు, తాగునీటి పరిస్థితులు, గ్రామాలకి ప్రజలకి ఏం కావాలో వాటన్నిటిని ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించిన మంత్రుల్ని కలవడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ శాశ్వతంగా తాగునీటి సాగునీటి పరిష్కారం కోసం రెండు రిజర్వాయర్లు మన ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. అవి రెండు కూడా శాంక్షన్ అవడం జరిగింది. ఈరోజు అధికారులు, ఇరిగేషన్ అధికారులు సర్వేలు కూడా చేస్తా ఉన్నారు. రెండు రిజర్వాయర్లు శాంక్షన్ అయినాయి. అంటే ఈ నియోజకవర్గం త్వరలో సస్యశ్యామలం కాబోతా ఉంది. ప్రతి ఎకరాకి నీరు వస్తుంది, ప్రతి ఇంటికి నీరు వస్తుంది, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు. అదే కాకుండా పక్కనే దాదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. రైతులకి ప్రతి ఎకరాకి ముప్పై ఒక్క వెయ్యి సంవత్సరానికి పెట్టుబడి లేకుండా మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి. అందరు రైతులు కూడా ఇక్కడ జింకలు బెడదతో ఎవరు వ్యవసాయం చేసుకున్నటువంటి భూముల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి రికార్డు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక నెల రెండు నెలల్లో.
ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ